హలో ఎవ్రీబడి, ఈరోజు పచ్చి కూరగాయలతోని కర్రీస్ అదే vegetable salads ఎలా చేయాలో చూద్దాం. ఈ దొండకాయలు ఒక అరగంట సేపు ఉప్పు నీళ్ళలో నానబెట్టి ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని కట్టర్లో వేసైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే మనం మిక్సీలో కూడా ఒక తిప్పు తిప్పితే సరిపోతుంది. ఈ దొండకాయ salad చాలా బాగుంటుంది. మనం చపాతీలోకి పెట్టుకొని తింటే ఏ కర్రీ అవసరం లేదు, హెల్దీ కూడా. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న చిన్న చిన్న ముక్కలు ఒక బౌల్లో వేసేసుకోవాలి. అటు తర్వాత పచ్చిమిర్చీలు ఒక రెండు మీ కారాన్ని బట్టి తీసుకొని ఇలా చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. అటు తర్వాత పచ్చి కొబ్బరి ఇలా తురుముకోవాలి. ఈ పచ్చి కొబ్బరి వేయడంతో చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. అటు తర్వాత మిరియాలను తీసుకొని కొంచెం పొడి చేసుకొని కొంచెం పొడిని వేసేసుకోవాలి. అటు తర్వాత కొంచెం జీలకర్ర పొడి వేసుకోవాలి. అటు తర్వాత ఒక సగం నిమ్మ చెక్క ఇలా పిండుకోవాలి. ఇది హెల్తీ కూడా చాలా మంచిది. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇది చపాతీకి పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అటు తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్తోని తాలింపించుకోవాలి. చాలా కొంచెం వేస్తున్నాం ఆయిల్ మనం. మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చితోని తాలింపించుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీగా ఉండే దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇది జొన్న రొట్టెకై కానీ చపాతీకైనా చాలా బాగుంటుంది. అటు తర్వాత ఇప్పుడు క్యారెట్ కూడా పైన గీరుకొని ఇలా చిన్నగా తురుముకోవాలి. అటు తర్వాత తురిమిన పచ్చి కొబ్బరి కూడా వేసేసుకోవాలి. అటు తర్వాత కొంచెం పెప్పర్ పొడి వేసుకోవాలి. అటు తర్వాత కొంచెం సాల్ట్ వేయాలి. సగం నిమ్మ చెక్క ఇలా పిండుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అటు తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ పోసి అందులో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకొని తాలింపిచ్చేసేయాలి. అంతే, tasty tasty carrot curry ready అయిపోయింది. ఇప్పుడు మనం క్యాబేజీ, దోసకాయ, క్యారెట్తోని ఇంకొకటి చేద్దాం. చూడండి, ఇలా దోసకాయను చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. అటు తర్వాత ఒక బౌల్లో వేసుకొని క్యారెట్ తురుము కూడా వేసుకోవాలి. క్యాబేజీని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న క్యాబేజీను వేడి నీళ్ళల్లో కొంచెం సాల్ట్ వేసి ఈ క్యా కట్ చేసుకున్న క్యాబేజీ మొత్తం వేసేసేయాలి. ఒక ఐదు నిమిషాలు ఉంచాలి. అటు తర్వాత ఇలా ఫిల్టర్ చేసేసి ఇందులో వేసేసుకోవాలి.
ఆ తర్వాత దానికి సరిపోయేంత పెరుగు తీసుకొని అందులో సాల్ట్ వేసి మంచిగా మిక్స్ చేయాలి. కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. వేసి మంచిగా మిక్స్ చేయాలి. ఆ తర్వాత ఒక రెండు పచ్చిమిర్చీలు ఇలా చిన్న కట్ చేసి వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఈ దోసకాయ, క్యాబేజ్, క్యారెట్ అన్నీ వేసేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత కొంచెం తురిమిన పచ్చి కొబ్బరి వేసేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం నిమ్మరసం పిండుకోవాలి. పెరుగు పుల్లగా ఉంటే నిమ్మరసం అవసరం లేదు. ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్లో తాలింపించుకోవాలి. ఇందులో కంపల్సరీ కొంచెం హింగు వేయాలి. హింగు వేస్తేనే బాగుంటుంది. ఆ తర్వాత తాలింపిచ్చేయాలి. అంతే, టేస్టీ టేస్టీగా ఉండే vegetable కర్రీస్ రెడీ అయిపోయినాయి. చూడండి, చాలా బాగున్నాయి. ఈ కర్రీస్తోని మనం చపాతీ, జొన్న రొట్టె ఏది తిన్నా చాలా బాగుంటుంది. మన వెయిట్ లాస్కి, హెల్త్కి కూడా చాలా యూజ్ అవుతుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ఇవి చేసుకొని ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.